Hello guys, welcome back to Nari Vlogs. ఈరోజు అయితే ఏదిరా మాయాబజార్కి వచ్చినాం స్టూడియోకు. ఈరోజు అవుట్డోర్ లైటింగ్ ప్రాక్టీస్ ఉంది వెంకీ సార్ తోటి. ఈరోజు అందరం అయితే వచ్చేసినాం. ఇంకా బండి మీద వచ్చేటోళ్ళు ఉండరు. ఇది సిటీకి సిటీ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. అదే శంషాబాద్, శంషాబాద్ దగ్గర ఉంటుంది. మనోడు రాజ్ కుమార్, హాయ్ చెప్పరా.
హాయ్.
ఇక్కడ మన వాళ్ళు ఉన్నారు, చూపిస్తా వాళ్ళను. మన వాళ్ళు అయితే ఇక్కడ ఉర్రు. ఇంకా వచ్చేటోళ్ళు వస్తూనే ఉండరు. వెంకి వెంకీ సార్ వచ్చిండు. సన్ రైజ్ ఫోటో తీయమన్నారు. అందరూ ఫోటోలు అయితే తీస్తారు. అందరైతే సన్ రైజ్ ఫోటో తీసుకుంటారు. అక్కడ నేను తీస్తున్నా చూడండి.
ఇది ఆటో టైమర్ ఎందుకు ఆన్ అయింది?
అరే ముందుకు ఇద్దాం, మస్తు వస్తుంది.
అదా ముందుకెళ్ళి తీసుకుంటా.
దీని లోపలికి వెళ్దాం.
మన వాళ్ళు అయితే ఆల్మోస్ట్ అందరు అయితే వచ్చేసారు. సన్ రైజ్ ఫోటోలు తీస్తారు, అట్లనే సెలౌట్ ఫోటోలు తీస్తారు కొంతమంది. పాడైపోతుందిరా.
దేనికి అవ్వ వ్లాగింగ్ చేస్తున్నావా?
వ్లాగింగ్ చేస్తున్నాడు. Hi guys.
Subscribe to our channel
Nari vlogs.
YouTube channel.
ఏరా నువ్వు నేర్చుకోవచ్చు కదరా.
వ్లాగింగా?
మొన్న నుంచి చెప్తున్నాను నేను.
ఏ గంగుబాయ్ లేట్ అయింది.
ఓన్లీ ఇది అది ఏమంటారు?
ఫిఫ్టీ ఎంఎం నాకు నాకు ఇస్తారా?
లేదు, నీకు చాయిసే లేదు.
అది నాది ఫుల్ ఫ్రేమ్ కాదు కదా.
ఆ ఫొటోస్ తీసే ప్రాసెస్లో నన్ను నమ్ముకొని ఇంత దూరం వచ్చిన నా స్టూడెంట్స్కి నేను అవుట్డోర్ లైటింగ్ గురించి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా చెప్తున్నానా లేదా, ఇది చేసే ప్రాసెస్లో నా జర్నీ ఉంటుంది, ఇది చేసే ప్రాసెస్లో నా నిద్ర ఉంటుంది, ఇది చేసే ప్రాసెస్లో నా ఛాయ్ ఉంటుంది, ఇది చేసే ప్రాసెస్లో నా కాళ్ళు నొప్పులు వస్తాయి, నాకు ఆకలేస్తుంది. ఇవన్నీ ఆ మెయిన్ మోటో కోసం చేసే దానికి సపోర్ట్ క్యారెక్టర్స్ ఇవన్నీ. ఇవి నాకు గుర్తురావు. సో గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీరు చేయబోయే షూట్ కూడా అట్లాగే ఉండాలి లైఫ్ లాంగ్. దాన్నే కంఫర్ట్ జోన్ని వదిలేయడం అంటారు. ఇది నేను క్లాస్లో చెప్పకుండా ఇక్కడ ఎందుకు చెప్పాను? ఎప్పుడైతే మీరు అవుట్డోర్స్ షూట్స్ చేయడం స్టార్ట్ చేస్తారో అప్పుడు మీ లైఫ్లో ఉన్న కంఫర్ట్ జోన్ని మీరు వదిలేసి రావాల్సి వస్తుంది. So just turn this side and look this side. From back నుంచి రెడీ చెప్పినప్పుడు అలా చూద్దాము. తర్వాత
Come forward, more forward, more forward. Up to end. Yeah, yeah, yeah. Good one. Yeah, now turn around. With the kongu, with the kongu. Full గా అట్లా చేస్తూ. Ah, yeah, ready. Can you do it again? With the smile? Yeah. Wow, beautiful, beautiful, beautiful. Got the shot. Okay. So ఇప్పుడు ఓవరాల్గా thanks Madhu. ఇప్పుడు ఓవరాల్గా నాకు ఏమేం కావాలో ఈ లొకేషన్లో పది ఫోటోలు వచ్చాయి. ఎంతసేపట్లో?
వస్తాడు.
వన్ మినిట్ అనుకుందాం. వన్ మినిట్లో నేను పది ఫోటోలు ఇప్పుడు ఇస్తాను. రెండోసారి షూట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో అది మనం ప్రాపర్ కోఆర్డినేషన్, లైటింగ్ సిస్టము, పద్ధతి, లెన్స్ ఎక్కడ ఫోకస్ చేయాలి, ఎలా ఫ్రేమ్ మార్చాలి అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. So five five people ask them to shoot the same thing.
One two five one two five roll number one two five.
One three five one two five.
కొంచెం అటు ఇటు జరుగుతుంది, కొంచెం కొంచెం సర్దుకోండి, అందరికీ ప్లేస్ తీసుకుంటూ ఉంటారు.
బ్యాక్గ్రౌండ్ చూడండి గాయస్ ఎట్లుందో. మన మోడల్ వచ్చేసి అక్కడ ఉందన్నమాట, గ్రీన్ డ్రెస్ వేసుకుంది. వెంకీ సార్ ఇక్కడ ఉండు, చెప్తున్నాడు.
స్కిమ్మర్ని తీస్తాడు.
ఓకే, ఇప్పుడు నేను తీసే పిక్చర్స్ న్యాచురల్ స్కిమ్మర్లో. I'm ready dear, can you give me the poses? Right, ready? Yeah
Yeah, thank you madam.
The next day.
Good morning guys. ఇప్పుడైతే ఈరోజు లాస్ట్ డే పొట్రియా, అందుకే ఈరోజు అంటే ఒకటే వీడియోలో కంటిన్యూ చేస్తున్నా. ఈరోజు కొన్ని క్లిప్లు వస్తాయి, లాస్ట్ రోజు కాబట్టి. కొంచెం క్లాస్ ఉంది, క్లాస్ తర్వాత సర్టిఫికేట్ ఇచ్చేస్తానంట. ఈరోజు కాల్ చేసిన నాయుడు అన్నకిన వాళ్ళు చెప్పారు. ఓకే, కుదిరితే అక్కడ ఏమన్నా వీడియో క్లిప్పులు తీస్తా, ఎందుకంటే స్టూడియో కదా, స్టూడియోలో హడావిడి హడావిడి ఉంటుంది, ఎందుకంటే స్పేస్ కొంచెమే ఉంది అక్కడ, అందుకని కుదిరితే వీడియో క్లిప్పులు తీస్తా. ఓకేనా? రోజు అయితే రూమ్ నుండి బస్ స్టాండ్కి అయితే నడుచుకుంటూ పోతా, ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఆడికి బస్ ఎక్కి ఐడిపిఎల్లో దిగి ఒక్కొక్కసారి బస్సు ఎక్కుతాడా, లేదంటే ఆటోకే పోతా. అక్కడ నుంచి నైన్ ఎక్స్ ఎక్కితే అమీర్ మైత్రివనంలో దిగుతా. నైన్ ఎక్స్ ఎక్కి మైత్రివనంలో దిగి మైత్రివనం నుంచి హైటెక్ సిటీ బస్ ఎక్కాలి, టెన్ హెచ్ హైటెక్ సిటీ కొండాపూర్ ఆ బస్ అట్లుంటుంది అన్నమాట. అలాగే ఈరోజు లాస్ట్ డే ఏం చెప్తారో తెలియదు మనకు. నిన్న కొన్ని వీడియోలు కెమెరాలో తీసింది, కెమెరాలో తీస్తే అదేమైందంటే ఇంటికి వచ్చినాక ఫోన్కి పెట్టినా నేను మెమరీ కార్డు, అది మొత్తము మెమరీ కార్డ్ డ్యామేజ్ అని చూపించింది. మళ్ళీ కెమెరాలో చూస్తే ఫార్మాట్ చేయండి అని చూపించింది. మీరు నా లెక్కట అట్లా చేయకుర్రి. ఫోన్కు కెమెరాకు ఫోన్కు కెమెరాకు పెడితే మెమరీ కార్డ్. ఇది నాలుగోసారి నాకు ఇలా అవడం. ఓకే, అలాగే రెండు మెమరీ కార్డులు. నేను ఇంకోటి రాజ్ కుమార్కు స్టార్టింగ్లో ఇంట్రో చేసిన కదా, స్టార్టింగ్లో అప్పుడు వానికి ఇచ్చిన కెమె మెమరీ కార్డు సిక్స్టీన్ జీబీ. అది సేమ్ వీడియో ఎట్లా తీసిండో ఫోటోలు అని చూసేసరికి కథం, అది డ్యామేజ్ అని చూపించింది. మళ్ళా రికవరీ చేయలేము అది, ఎందుకంటే ఫార్మాట్ చేయాలి కాబట్టి. డిలీట్ చేసిన ఫోటోలను అంటే రికవర్ చేయొచ్చు, కానీ ఫార్మాట్ చేసిన వాటిని మాత్రము రికార్డ్ చేయలేము. వీడియో షేక్ అవుతున్నట్టుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఓకేనా గైస్, స్టూడియోకి వెళ్ళినాక చూపిస్తా. అకాడమీకి అయితే వచ్చేసిన గైస్, చూసుకోవచ్చు, అందరు వచ్చేసారు.
మీరు బాగా చేస్తుండ్రు.
అందరూ
అందరు నాకేస్తారు, నేను పట్టుకెళ్ళిపోను మొత్తం. తీసి ఎరేజర్ ఉంటుంది, తీసేసి తీస్తే.
హాయ్ చెప్పుర్రి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా గైస్, బాయ్.